ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ వల్లిపి టీవీ ప్రేక్షకులకి నా నమస్కారములు. ఈ మధ్య కాలంలో చాలామంది సాధకులు నాకు మెసేజ్ల ద్వారా అడుగుతున్నటువంటి ఒక ప్రశ్నకి ఈరోజు సమాధానం చెప్దామన్న ఉద్దేశంతో మళ్ళీ వీడియోస్ చేయొద్దనుకున్నాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురుగారు మళ్ళీ మీ దగ్గర నుంచి మేము వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, చాలా ఇంచుమించు one and half year two years అయిపోయింది రాక అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. నాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేక, ఎందుకంటే ఈ యూట్యూబ్లో చాలామంది ఉన్నవి లేనివి ఇలాంటివన్నీ కూడా చెప్పి జనాల్ని మిస్గైడ్ చేస్తున్నారు. ఇవంతా జరుగుతుంటే మనకు కూడా ఎందుకు లేదన్న ఆలోచనతో నేను రావడం లేదు. సరే, విషయానికి వస్తాను. చాలామంది మంత్రజపం చేసేటప్పుడు దిగ్బంధన చేసుకోవాలా, ఖచ్చితంగా ఈ యొక్క క్రియ అవసరమా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా దిగ్బంధన అనేది చాలా ముఖ్యం. ఎందుకు ఆ దిగ్బంధన చేసుకుంటాము అంటే, మనం చేసేటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రం శక్తి మాత్రమే మన దగ్గరికి రావాలి, మిగతా ఏ చెడు శక్తులు కూడా మన దగ్గరికి రాకూడదు అని చెప్పి, ఏ చెడు, ఎందుకంటే మన చుట్టూ ఎన్నో మనకు తెలియనటువంటి చెడు శక్తులు ఉంటాయి. మనం దిగ్బంధన చేసుకోకపోతే ఆ చెడు శక్తులు వచ్చి మనల్ని డిస్టర్బ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కనుక ఆ యొక్క దిగ్బంధన చేసుకోవడం వల్ల మనం చేసే ఆ ఈ చెడు శక్తుల వల్ల మనకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా మనం జపం చేసేటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రానికి కూడా శక్తి సంపూర్ణంగా రావడానికి అవకాశాలు ఉంటాయి. సరే, ఈ దిగ్బంధనలో కూడా మళ్ళీ చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటి, దిగ్బంధన చేస్తున్నటువంటి సమయంలో సంపూర్ణంగా దిగ్బంధన చేస్తారు. సంపూర్ణ దిగ్బంధన చేసిన అంటే సంకల్పం చెప్పేటప్పుడు అలా చుట్టూ అష్ట దిగ్బంధన చేసేస్తున్నారు. చేసేయడం వల్ల ఏంటంటే మీరు చేసేటువంటి మంత్రాలు కూడా ఫలితం ఉండకపోవచ్చు. కనుక దిగ్బంధన అనేది అవసరం అనుకున్నప్పుడు మాత్రమే చేయండి, ప్రతి మంత్రానికి అవసరం లేదు. లేదా సింపుల్గా చెప్పాలంటే అష్టభైరవుల నామాలతో దిగ్బంధన చేసుకోవడం కూడా చాలా మంచి ప్రక్రియ, చాలా మంచి, ఎందుకంటే ఈజీగా ఉంటుంది, చాలా సులభమైనటువంటి ఒక పద్ధతి. అలా కాకుండా మంత్ర దిగ్బంధన మంత్రాలు కూడా మిగతాగా ఉంటాయి. మీరు చేసేటువంటి మంత్రానికి కూడా దిగ్బంధన ఒక విధానం ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు ఇవన్నీ కాకుండా అంగన్యాస కరన్యాసాలు చేసుకోవడం వల్ల కూడా దిగ్బంధన అనేది జరుగుతుంది. ఆ యొక్క దీనికి లేనిపోని ఆలోచన అంతా పెట్టుకొని అయ్యో మనం ఖచ్చితంగా దిగ్బంధనం చేసుకోవాలా, చేసుకుంటేనే మంత్రం సిద్ధిస్తుందా మనకి, లేకపోతే సిద్ధించదా, ఇలా లేనిపోని ఆలోచనలు చేసుకుంటూ మంత్ర సాధకులు సతమతం అవుతున్నారు. అలాంటి టెన్షన్స్ తీసుకోవాల్సినటువంటి ఏం అవసరం లేదు. సంపూర్ణంగా మీరు చేసుకున్నటువంటి ఏదైతే దేవతా సాధన చేస్తున్నారో ఆ దేవత నమ్ముకొని సాధన చేసుకోండి. దిగ్బంధనలు అవి ఇవి అంటే దిగ్బంధన వద్దని చెప్పండి నేను, కానీ ప్రతిరోజు మనం ఇంట్లో చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో కూడా ప్రతిరోజు మనం చేసేటువంటి జపానికి ఇవన్నీ కూడా అవసరం లేదు. నిత్యానుష్ఠానంలో నిత్యం మనం జపించేటువంటి మంత్రానికి దిగ్బంధనలు ఇవన్నీ కూడా అవసరం లేదు. పర్టికులర్గా కొంచెం శక్తివంతమైన మంత్రాలు లేదా కొంచెం ఉగ్రంగా ఉన్నటువంటి ఉగ్రదేవతలకు సంబంధించినటువంటి మంత్రాలు, తీవ్ర దేవతలకు సంబంధించినటువంటి మంత్రాలు చేసేటప్పుడు దిగ్బంధన కంపల్సరీ చేసుకోవాల్సిందే. కానీ ఈ దిగ్బంధన అనే ఒక మాట పట్టుకొని లేనిపోని భయాలకు లోనవుతున్నారు కనుక వాటికి ఏమాత్రం భయపడాల్సినటువంటి అవసరం లేదు. దిగ్బంధన చేసుకున్నా చేసుకోకపోయినా మీరు జప జపం చేసేటువంటి ఏదైతే దేవత ఉందో ఆ దేవతనే సంపూర్ణంగా మీకు ఏం కావాలనేది చూసుకుంటారు. ఎందుకంటే మనం పర్టికులర్గా చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు ప్రతిరోజు జపం చేసే వాళ్ళకి. కనుక దిగ్బంధన విషయంలో లేనిపోని ఆలోచనలు పెట్టుకొని భయాలకు లోన్ అవ్వకండి అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.